కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి. మహబూబ్నగర్ జిల్లా పరిగి నియోజకవర్గం గండీడ్ మండల కేంద్రంలోని ఎంఆర్ఓ కార్యాలయంలో మండలంలోని పలు గ్రామాలకు చెందిన ముప్పై మంది లబ్ధిదారులకు ముప్పై లక్షల మూడు వేల నాలుగు వందల ఎనభై రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు స్థానిక నాయకులు గండీడ్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు జితేందర్ రెడ్డి, మహమ్మదాబాద్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు K M Narayana, Gandeed M R O Nagalakshmi, deputy M R O Madhavi, మండల అధికారులతో కలిసి లబ్ధిదారులకు చెక్కులను అందించిన పరిగి ఎమ్మెల్యే, డీసీసీ అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి.
కార్యక్రమంలో భాగంగా తహసీల్దార్ గారు, డిటి గారు, ఆర్ఐ దేవ జితేందర్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులు, నారాయణ గారు మహమ్మదాబాద్ పార్టీ అధ్యక్షులు, మరియు ప్రభాకర్ రెడ్డి గారు మాజీ సర్పంచ్, ఇంకా చాలా మంది పెద్దలు, ఎదురుగా ముందున్నటువంటి ఎవరైతే అందరు పెళ్లిళ్ళు చేసి ఎప్పుడు చెక్కులు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి మహిళా తల్లులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత మన మండల కేంద్రంలో ఈరోజు మీ అందరితో కలవడం. ఇంతకుముందు జితేందర్ పార్టీ అధ్యక్షుడు సంక్షేమ పథకాల గురించి సవివరంగా మీకు అన్ని కూడా తెలియజేసిండ్రు. ముఖ్యంగా ఇప్పుడు నడుస్తున్నటువంటి ముఖ్య పథకం ఇందిరమ్మ ఇల్లు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో దగ్గర దగ్గర నలభై రెండు వేల ఇండ్లు మన పరిగి నియోజకవర్గానికి శాంక్షన్ కావడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క ఇల్లు కూడా మన గండేడ్ల కట్టలేదు. మనం మళ్ళా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా రెండు లిస్టులు ఇవ్వమని పార్టీ అధ్యక్షులకు చెప్పినారు. ఒకటి గత సంవత్సరం లిస్టు, ఒకటి ఈ సంవత్సరం లిస్టు. రెండు లిస్టులు కూడా మీరు ఇచ్చేస్తే వెంటనే పది పదిహేను రోజుల ఈ రెండు లిస్టులు కూడా అప్రూవ్ చేసేసి మీకు వెంటనే ఇల్లు కట్టుకోవడానికి ముగ్గు పోసుకోవాలి. ముగ్గు పోయంగానే మన గ్రామ కార్యదర్శి పంచాయతీ వచ్చి ఫోటో కొడతాం. ఫోటో కొట్టంగానే మనకు పని ప్రారంభమైనట్టే లెక్క. ఆన్లైన్ లోపల రికార్డ్ అయిపోతుంది. ఆ తర్వాత బేస్మెంట్ కట్టంగానే లక్ష రూపాయలు, కిటికీల కాడికి రాగానే మరొక లక్ష, ఇంకా జర ముందుకు ఇంకో లక్ష, చెత్త పడడానికి ఇంకో లక్ష, ప్లాస్టరింగ్ అయినా ఇంకో లక్ష, ఇట్లా మనకు ఐదు లక్షల రూపాయలు మన ఖాతాలో పడుతుంటాయి. ఎట్లా వచ్చి సెక్రటరీ ఫోటో కొడతాడో అట్లా మనం పని చేస్తూ పోతుండాలి. పైసలన్నీ మన ఖాతాలో పడతాయి. ఆ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం రెడీగా పెట్టేది. ఎట్లా మనం పని చేస్తే అట్లా పైసలు సోమవారం సోమవారం పడేటట్టు చేసారు. గ్రీన్ ఛానల్ సోమవారం సోమవారం పేమెంట్ పడుతుంది. ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేసిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇంతకుముందు నాలుగు వందల స్క్వేర్ ఫీట్కే ఇల్లు కట్టుకునేటట్టుగా ఉండే చిన్నగా. చాలా మంది మన నాయకులంతా కూడా అడిగారు, నాలుగు వందల స్క్వేర్ ఫీట్ అంటే చిన్నగా అయిపోతుంది, వాస్తు ప్రకారం కూడా అది కరెక్ట్ అయితే లేదు, ఎన్నో మిసలు ఎన్నో అడుగులు నా పుల్లారెడ్డి కూడా అన్నాడు, అది వాస్తు గురించి కూడా చిన్నగా పెద్ద పెద్ద కావాలని చెప్పి కూడా చెప్పాడు. దాన్ని ప్రభుత్వం అంగీకరించి నాలుగు వందల స్క్వేర్ ఫీట్ బదులు ఆరు వందల స్క్వేర్ ఫీట్ కట్టుకోవడానికి మనకు పర్మిషన్ ఇచ్చింది. ఇంకా కొంతమంది ఏమంటారంటే ఆరు వందల స్క్వేర్ ఫీట్ కంటే కూడా ఎక్కువ కట్టుకుంటాం అంటే వాళ్ళు ఏం చేయాలంటే బునియాది ఎక్కువ తీయాలి, కట్క మాత్రం ఆరు వందల స్క్వేర్ ఫీట్ తీయాలి. ఎందుకంటే బునియాది మళ్ళీ తీయాలంటే వానాకాలం వస్తుంది, మనకు కష్టం అవుతుంది, పని జరగదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే బునియాది మాత్రం జర పెద్దగా తీసుకోవాలి, ఏడు వందలు ఎనిమిది వందలు, కానీ పని చేయొద్దు, పని ఆరు వందల స్క్వేర్ ఫీట్లకే పూర్తి చేయాలి. ఆ విధంగా నేను ఆల్రెడీ ఇవన్నీ ప్రశ్నలు సమాధానాలు మీకు భవిష్యత్తు లోపల రావద్దని మేము మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని పనికి తీసుకొచ్చిన, గూడూరుకు తీసుకొచ్చిన, ప్రోగ్రామ్స్ చెప్పినా, మనల్ని అంత వచ్చారు ప్రోగ్రామ్స్, ఇవన్నీ కూడా ఆయన అడిగినాం. మనం అడిగి ఇవన్నీ కూడా ఆయన అడ్వైస్ చేసింది. కాబట్టి ఈ విధంగా ఇళ్ళ నిర్మాణం చేయాలి. చేయాలంటే కొంతమంది ఏమంటారంటే మా దగ్గర పైసలు లేవు సార్, మేము పాత ఇల్లు బండల ఇల్లు ఉన్నది మాది, పెంకుటి ఇల్లు ఉన్నది, మేము ఎట్లా తీసేయాలి, ఇప్పుడు మా దగ్గర పైసలు లేవు అని కొంతమంది అంటారు. వాళ్ళ గురించి కూడా ఆలోచన చేసి నేను కలెక్టర్ గారితో మాట్లాడాను. మాట్లాడి మహిళా సంఘాలు ఉన్నాయి మా దగ్గర ఉన్నాయి కదా, మీరు అంతా మహిళా సంఘాలు ఉన్నారు కదా, మీ మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణం ఇవ్వమని చెప్పిన మీకు.